హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ full moon లో నిద్రపోయే ముందు నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందాం. వారు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, మీ పైన కోపంతో ఉన్నారా, ప్రేమగా ఉన్నారా అని అయితే చూద్దామండి. Bottom of the deck two of wands వచ్చింది. వారైతే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. అంటే మీ గురించి వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ అయితే బాగాలేదండి. లేకపోవడం వల్ల, అంటే తన ఎనర్జీస్ కూడా చేంజ్ కావడం వల్ల మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఒంటరిగా ఉండి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నానని కూడా ఎవ్వరికి కూడా చెప్పుకోవడం లేదు. బాటమ్ ఆఫ్ the deck అయితే ఇలా వచ్చిందండి. కార్డ్స్ కూడా ఇంకా ఎలా వచ్చాయో చూద్దాం. The high priestess అంటే ఒక లేడీ అనేవారు ఉన్నారనమాట తన లైఫ్లో. వారు చెప్పిన లాగానే మీ పర్సన్ అయితే వినాలి. హై ప్రిస్టెస్ వచ్చింది. Eight of pentacle, five of wands, queen of pentacle, the chariot, eight of cups, ace of wands, Five of Swords, Nine of Cups, the World card. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. అంటే తన లైఫ్లో ప్రజెంట్ అయితే బాగాలేదన్నమాట సిచ్యువేషన్ కూడా. అంటే థర్డ్ పార్టీ వారు తనని అన్ని విధాలుగా ఫిజికల్గా, మెంటల్గా హరాస్ చేయడం, తను ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం, అంటే వారే లైఫ్ అనేలాగు, లేదా వారి బ్యూటీకి అట్రాక్ట్ కావడం, అలాంటి సిచ్యువేషన్లో మీతోటి చాలా కొట్లాటలు, గొడవలు పెట్టేసుకొని మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేసి మీ పర్సన్ అయితే వారిని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. కానీ వారి లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ వీరు మదర్ క్యారెక్టర్ కావచ్చు, లేదా సిస్టర్ కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా తన లైఫ్లో ఉన్న లేడీ, అంటే ఎనీ వాళ్ళకి సే దగ్గరలో ఉన్న ఒక ఆడ వ్యక్తి చేతిలో మీ పర్సన్ అయితే ఒక కీలు బొమ్మ. తను టోటల్గా తనని కంట్రోల్ చేస్తుంది. తనను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పడు అది నిద్ర లేచినప్పటి నుండి పడుకునే వరకు తనని టోటల్గా అబ్జర్వ్ అనేది చేస్తూ ఉంది. ఈ పర్సన్ ఏం చేస్తారు, ఎటు వెళ్తున్నారు, తను చేసిన డబ్బు ఎక్కడ ఇన్వెస్ట్ అనేది చేస్తున్నారు, ప్రతిదీ కూడా మీ పర్సన్ పైన ఆ థర్డ్ పార్టీ అయితే నిఘా పెట్టి ఉంది. అందువల్ల మీ పర్సన్ చాలా ఇబ్బందిగా, బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేసినా తన కంట్రోల్లో ఉండే చెయ్యాలి. తను ఎవ్రీడే లేవగానే తన భజన చేస్తూనే ఉండాలి మీ పర్సన్. అలా అన్నమాట. అలాంటి వ్యక్తి చేతిలో మీ పర్సన్ అయితే విరుక్కపోయి ఉన్నారు. ఆమె చెప్పిందే వినాలన్నమాట. తన వర్క్ తను చేసుకుంటూ ఒంటరిగా అయితే ప్రజెంట్ అయితే గడుపుతూ ఉన్నారు. ఎందుకు మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను, వీళ్ళ ట్రాప్లో ఎందుకు పడిపోయాను, అలా వెళ్ళి ఉండకూడదు కదా, నా పర్సన్ని బాధ పెట్టి పంపించేశాను, నేను ఇప్పుడు ప్రజెంట్ బాధపడుతూ ఉన్నాను. అంటే తను ఇప్పుడు తన గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు, మీ గురించి కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ అనేది, ఈ నెగిటివ్ అనేది పాజిటివిటీగా చేంజ్ అవుతుంది. అంటే తను అంటే క్లెవరే, కానీ వాళ్ళ చేతిలో కీలుబొమ్మ. అంటే తను ఎలా అంటే ఆ థర్డ్ పార్టీని కూడా మెస్మరైజింగ్ చేయగల పర్సన్ అన్నమాట మీ పర్సన్. అంటే తన ఇన్నోసెన్సీ అనేది నటించి, అంటే మీ పర్సన్ ఎలా అంటే అందితే జుట్టు లేకుంటే కాళ్ళు పట్టుకునే టైప్ అన్నమాట. ఇప్పుడు తను అక్కడ ఉండే సిచ్యువేషన్ అయితే లేదు. అంటే తన కంఫర్టబుల్గా తను అనుకున్న లైఫ్ అయితే లేదు, అన్కంఫర్టబుల్ అన్కంఫర్టబుల్గా ఉంది తనకి. ఉండడం వల్ల ఇబ్బందిగా లైఫ్ అనేది చాలా భారంగా లీడ్ చేయడం అయితే జరుగుతుంది. ఏం చేస్తే నా సిచ్యువేషన్ అనేది బెటర్ అవుతుంది, నా ఈగో వల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎంపరర్ వారు మీరు తనని ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా తనని ఇన్వైట్ అనేది చేస్తారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే మీరు పాజిటివిటీగా ఉంటారనేది. తను మీ లైఫ్లో ఉన్నప్పుడు ఒక చారియట్ లాగా మిమ్మల్ని పరిపాలించే ఒక రాజులాగా ఫీల్ అయ్యేవారు. కానీ ఇప్పుడు తను ఒకరి దగ్గర బానిస బ్రతుకు అనేది బ్రతుకుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అయితే చేయాలని అనుకుంటూ ఉన్నారు. మీరు తనకి పడుకునేటప్పుడు మార్నింగ్ టైంలో మీరైతే గుర్తుకు రావడము, మీరు తనకి చేసి పెట్టిన వర్క్ అయినా లేదా మీరు తన పైన చూపెట్టిన జెన్యున్ ప్రేమ అయినా, లవ్ కేర్ ఎమోషన్ అయితే మీ పర్సన్కి పదే పదే గుర్తుకు రావడం. వాళ్ళదేమో కమర్షియల్ వేల డీలింగ్స్ అనేటివి ఉన్నవి. అంటే నువ్వు నాకేమిస్తావు, నేను నీకేమిస్తా అనేలాగు వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. మీరు మీ పర్సన్కి ఇవ్వడమే కానీ మీరైతే ఏమీ కూడా తీసుకోలేదండి మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ నుంచి మీకు టోటల్గా లైఫ్ అనేది స్పాయిల్ అయిపోయింది. కానీ తన నుంచి మీకు ప్రాఫిట్ లేదు, ఏం లేదు, అన్ని టోటల్గా లాస్ అనేది చూపెట్టి మీది అసలు లైఫ్ అనేదే లేకుండా చేశారు. అలాంటి వ్యక్తి మీ పర్సను. మీరు చాలా జెన్యున్ పర్సన్ అండి. మీ జెన్యునిటీ కూడా మీ పర్సన్ అర్థం చేసుకోకుండా వారి లైఫ్లోకి వెళ్ళి నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను, నా లైఫ్ ఇలా కావడానికి నేనే కారణము అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను కూడా గతంలో మాదిరిగా లేరు. తన ఆలోచనలు, తను కూడా ఒక డిప్రెషన్ స్టేట్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నారు. తనకి హెల్త్ ఇష్యూస్ కూడా రావడము, వాళ్ళు అంటే వర్క్ అనేది చాలా బాగా చేపిస్తున్నారనమాట. అంటే వాళ్ళ అవసరాలకు ఏదైనా వాళ్ళు వర్క్ చేయలేదనుకోండి, అక్కడ మీ పేరు అనేది యూజ్ చేసుకోవడం, థర్డ్ పార్టీ వారికి మీ వల్ల చాలా బెనిఫిట్ అనేది జరుగుతూ ఉంది. ప్రతి చిన్నదానికి మిమ్మల్ని ట్రిగ్గర్ చేసేసి మీ పేరు చెప్పేసి వాళ్ళు వర్క్ చేయించుకోవడం అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సన్ తోటి. అది మీ పర్సన్కి అయితే అర్థమవుతూ ఉంది. మీరు నన్ను ఒక గ్రిప్పులో లాగా పెట్టేసుకొని నాతోటి వర్క్ చేపిస్తూ ఉన్నారు, నాకు అన్ని విధాలుగా టోటల్గా లాస్ అనేది చూపిస్తూ ఉన్నారు అని మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. వారి వల్లనే తన లైఫ్ ఈ సిచ్యువేషన్లోకి వచ్చింది. అంటే వారు చెప్పినట్టు మీ పర్సన్ వినాలి కదా. అంటే ఇప్పుడు అక్కడ ఆ ఆ థర్డ్ పర్సన్స్ వారు క్లెవర్స్ అండి. అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు మీతోటి డైరెక్ట్గా వాళ్ళు గొడవ చేయడమైనా మిమ్మల్ని హింస పెట్టడమైనా వాళ్ళు మీ జోలికి రాకుండా మీది కనుక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే మీ పర్సన్ తోటి చేపించారు. అంటే వారు చేయాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా.
పక్కన ఉండి పాములు కదుపుతూ ఉన్నారన్నమాట. వారి కన్ను సైగలల్లనే మీ పర్సన్ ఉండాలి. అలాంటి సిచ్యువేషన్లో గ్రిప్లో పెట్టుకోవడం అలా అయితే చేశారు. అలా చేసేసి మిమ్మల్ని మీ పర్సన్కి ఇలాంటి long distance, no contact situation వచ్చేలాగా, మీ పర్సన్కి మీ పైన చిరాకు, కోపం అనేది కలిగించేలాగా, మీరు మీరు ఏది మాట్లాడినా మీ పర్సన్కి నెగిటివ్గానే, మీరు రామ రామ అన్నా కానీ మీకు ఈ పర్సన్కి అయితే కృష్ణ కృష్ణ అనేలాగానే వినబడుతుంది. మీరు రైట్ చెప్పినా తనకి రాంగ్గానే పోర్ట్రేట్ అవుతుంది. మీ మీరు కనీసం పోనీలే నేను ఏది మాట్లాడినా ఎలా అర్థం చేసుకుంటున్నారని కనీసం మీరు ఏది మాట్లాడకుండా ఉన్నా కానీ మీ పర్సను మిమ్మల్ని కనీసం మీ లుక్ I అనేది ఉంటుంది కదా, మీరు కనీసం తన వైపు చూసినా ఏదన్నా అన్నా కానీ ఇలా చూస్తున్నావు అలా చూస్తున్నావు అని కూడా మిమ్మల్ని అయితే ఒక శాడిజం తోటి హింస పెట్టడము, లేదా మీ డ్రెస్సింగ్ స్టైల్ అయినా కూడా ప్రతి దాన్నే మిమ్మల్ని క్రిటిసైజ్ చేసుకుంటూ వాళ్ళు చెప్పిన మాటలన్నీ మైండ్లో పెట్టేసుకొని ఏం చేస్తే మీరు హర్ట్ అవుతారు, ఎలా అనాలి, ఒకవేళ మీ ఫేస్లో తను ఇలా మీరు సాడ్గా ఉండడం మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. అంటే మీ ఫేస్లో ఎప్పుడు కూడా ఏదో అంటే ఒక అది ఆడవారైన అనుకోండి, భర్త చనిపోయిన విధవ స్త్రీ ఎలా ఉంటుందో అలా ఉండాలి మీరు. ఒకవేళ మీరు హస్బెండ్ అయిన అనుకోండి, మీరైతే హ్యాపీగా కనబడకూడదు. మీరు హ్యాపీగా కనబడితే మీ పర్సన్ తట్టుకోలేరు అనమాట. అలాంటి ఎనర్జీలో ఉన్న పర్సన్స్ మీ పర్సన్స్. మీరు మీ హ్యాపీనెస్ అనేది వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకు అనంటే వారు మాత్రమే హ్యాపీగా ఉండాలి, వారే ఎంజాయ్ చేయాలి అంటే ఒక సైకో శాడిజం, పైశాచికత్వం అనేది వారిలో ఉంటుంది. అంటే ఒక ఆది మానవులు కదా వే వేటకు వేటాడినట్టు ఎలా ఉంటారో మీరు వాళ్ళ చేతిలో ఒక జింక మాదిరిలాగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. మీరు మిమ్మల్ని అలానే అనుకొని ట్రీట్ చేస్తారు మీ పర్సన్. అలా చేయడం వల్ల మీ అంటే తన మనసులో కూడా మీరు తనకంటే లో అని, వారే హై అని, అంటే ఒక స్టేటస్ పరంగానైనా ఫైనాన్షియల్ పరంగానైనా అలాంటి ఎనర్జీలో ఉన్న పర్సన్ అన్నమాట. తను హైలీ క్వాలిఫైడ్ అనే మెంటాలిటీ ఉన్న పర్సను, మీరేమో లోగా అని తన మనసులో తాను మీకు వేసిన మార్క్స్ అన్నమాట. అలా అలా తన చుట్టూ ఉన్న థర్డ్ పార్టీ తోటి కూడా తను అలానే చెప్పుకోవడం, అలానే తను హై మీరు లో, తను హై మీరు లో అనేలాగు వారు ఇంటెలిజెంట్ అనమాట. మీకున్న వారికి మెంటాలిటీ పరంగా క్యాలిక్యులేషన్ చేసేసి ఎవరు ఇంటెలిజెంట్, ఎవరు బకరా, ఏ బకరాని పట్టుకుంటే వీళ్ళది డిస్టర్బెన్స్ అవుతుందని వాళ్ళు మంచిగా మిమ్మల్ని మీ పర్సన్ని మెంటాలిటీ అనేది జల్లడ పట్టేసిళ్ళు. వాళ్ళు మీ పర్సన్ని పట్టేసి మీకు ఇదంతా లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది, చేయి చేతులారా నా లైఫ్ నేనే స్పాయిల్ చేసుకున్నాను, నా పర్సన్ నా నుండి మూవ్ అనే వెళ్ళిపోవడానికి, లేదా నేను మూవ్ అనే అంటే కొందరు వారు కూడా నేను ఉండను నేనే వెళ్ళిపోతాను వెళ్ళిపోయిన పర్సన్స్ కూడా ఉన్నారు. అలాంటి పర్సన్స్ అయితే కనబడుతూ ఉన్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి.
ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే నాకు మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది కావాలి, రీయూనియన్ కావాలి. నా పర్సన్ ఏం చేస్తూ ఉన్నారు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు, ఏం జరుగుతుంది, తను కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిందా, నేను లేకుండా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతుంది, మరి నా గురించి ఆలోచించదా, నన్ను పట్టించుకోదా అనేలాగా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వారిప్పుడు వారిని ఎందుకు పట్టించుకోవడం లేదు, మీరు ఎంతసేపు తన వెనకాలనే పరిగెట్టుకుంటూ వెళ్ళేవారు కదా, ఎందుకు పట్టించుకోవడం లేదు అని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సను తన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళతోటి కూడా మీరు వాళ్ళ పనులు ఏదైనా కావడానికి కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఎలా బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి ప్రాఫిట్ పొందడానికి వాళ్ళ దగ్గర మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేసేవాళ్ళు. ఆ థర్డ్ పార్టీ వారు కూడా సేమ్ బాణం, మీ పర్సన్ ఏ బాణం వేశారో వాళ్ళు కూడా మేసి మిమ్మల్ని బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, వాళ్ళకి కావాల్సిన పనులన్నిటివి చేయించుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో ఆ థర్డ్ పార్టీ వారు కూడా ఉన్నారనమాట. అంటే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోగా మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీరు తనకంటే లో ఎనర్జీ అనే లేదా తనకంటే ఆల్ అంటే తను ఒక హై రేంజ్లో ఊహించుకున్నారు. కానీ మీ పర్సన్ కంటే మీరు నాలెడ్జ్లో ప్రతి దాంట్లో కూడా తనకంటే హైలీ క్వాలిఫైడ్ అనమాట. మిమ్మల్ని తన దృష్టిలో చాలా చీప్గా చూసేసి మిమ్మల్ని ఈ స్టేజ్కి పడేయడం, లేదా మీరు ఒక తనకంటే కొందరు ఫిజికల్గా కూడా ఫైట్ అనేది జరిగిందనుకోండి, కొందరు వైఫే గెలవడం లేదా కొందరు హస్బెండ్ అలా అన్నమాట. అన్ని విధాలుగా మీరే వీక్ అయి ఉంటారు కలెక్టివే. అందుకే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. మీరు కనుక స్టాండర్డ్గా ఉండుంటే మీ పర్సన్ని చివాటలు పెట్టేసి మీరు ఫాస్ట్గా ఉండేవారు. మీరు అన్నిట్లా బలహీనంగా ఉండే పర్సన్స్ అయి ఉంటారు. అది అంటే బలహీనం అంటే అక్కడ మీ బంధం కోసం బలహీనత, అది మీ పర్సన్ క్యాచ్ చేశారనమాట. మీ పర్సన్ ఏమంటాడంటే నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, నువ్వెవరు అనే టైప్ అనమాట మీ పర్సన్. ప్రతి దానికి అలానే అంటారు, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నారు, మరి మీరు మీరు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మీరు రా డా అని ఇన్వైట్ చేసినట్టుగా అలా అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. నా నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, నా జీవితం నేను గడుపుతున్నాను, నువ్వేమైపోతే నాకేంటి, నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో అంటారు. అలాంటప్పుడు మీకు ఒక ఈ రిలేషన్ పరంగా ఒక మీ రిలేషన్లోకి రావడం ఎందుకు, మీతోటి ఈ లివింగ్ చేయడం ఎందుకు, ఇదంతా అనవసరం కదా. తన లైఫ్ తను చూసుకున్నప్పుడు మీ లైఫ్లోకి రాకుండా ఉంటే సరిపోతుంది కదా, మిమ్మల్ని ఇంత హింస పెట్టకుంటే సరిపోతుంది కదా. అలాంటి ఆలోచనలు లేని ఒక మూర్ఖుడు అన్నమాట. మూర్ఖులతోటి వాదన చేస్తే గెలవమండి. అంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని అంటారనమాట. అంటే ఆ తెలివి తక్కువ వాళ్ళకి చెప్పుతేనేమో కరెక్టా, ఇది రైటా రాంగా అంటే వాళ్ళు ఇది రాంగు అని అంటే వాళ్ళు రైట్ అని చెప్తే దాన్ని ఆ రూట్లో పోతారు. తెలివి కళ్ళకు చెప్తే ఇంకొకసారి వాళ్ళ జోలికి వెళ్ళరు. కానీ మూర్ఖులు ఎలా ఉంటారంటే వీళ్ళు మనల్ని పట్టుకోరు, వదిలిపెట్టారు అనమాట. అలాంటి సిచ్యువేషన్ హోల్డ్లో పెట్టేస్తారు. ప్రతి దానికి మేమే గెలిచినాం అనేలాగా ఉంటుంది అన్నమాట. వాళ్ళకి ఈగో ఈగో అనేది బాగా ఉంటుంది. దానివల్ల అంటే వీళ్ళు అంటే క్లెవర్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం లేకుండా వదిలిపెడతారు. కానీ వీళ్ళు అలా కాదనమాట, దాన్ని సాగదీసినట్టు. అంటే జనాల దృష్టిలో మేము పట్టించుకుంటలేం, వాళ్ళకి మాకు ఏ సంబంధం లేదు అనేలాగా. మరి అలాంటప్పుడు టోటల్గా మీ రిలేషన్ అనేది క్లోజ్ చేయొచ్చు కదా, కానీ అలా చేయరు. అలా చేస్తే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు కదా. తను ఆల్రెడీ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఉన్నారు, మీరు కూడా అలానే అంటారు కదా. మీరు చూజ్ చేసుకొని మీరు హ్యాపీగా మీ లైఫ్ మీరు లీడ్ చేస్తలేరా, మరి మా లైఫ్ ఏంటి అని మీరు క్వశ్చన్ చేసి అడుగుతారు కదా. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు కాబట్టి మీరు ఉండడం ఇష్టం లేదు అంటే మీరు ఉండొద్దు హ్యాపీగా అని అంటే మిమ్మల్ని ఏం చేయాలి, తన దగ్గర ఉండకుండా మిమ్మల్ని బ్యాడ్గా నెగిటివ్గా సిచ్యువేషన్ మీ పైన క్రియేట్ చేసేసి మిమ్మల్ని బ్యాడ్ అనుకునేలాగా సీన్ క్రియేట్ చేసి మిమ్మల్ని అన్ని విధాలుగా లాస్ చేసి తనకి అన్యాయం జరిగిందని తనే బాధితులని చెప్పేసుకొని చెప్పడం వల్ల మీ వాళ్ళ ఇగో అనేది సాటిస్ఫాక్షన్ అనేది అవుతుంది. వాళ్ళే కరెక్ట్, వాళ్ళే కరెక్ట్ అని. మిమ్మల్ని ఎవరన్నా మీరు కరె మీరు చేసేది రాంగ్ అని వాళ్ళని అన్నామనుకోండి, వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పటికి ఆ సిచ్యువేషను దాన్ని క్లోజ్ చేసేస్తారు. అంటే దాన్ని ఇంకా కొద్ది రోజులకు పోస్ట్ పోన్ చేస్తారు. పోస్ట్ పోన్ చేయడం వల్ల మీకు ఏం జరుగుతుంది, ఈ సిచ్యువేషన్ మళ్ళీ ఇలా చేశారేంటి అని మీకు కోపం వస్తుంది. ఆ కోపంలో ఏదో ఒకటి అనడం అది ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని పట్టుకొని మళ్ళీ గొడవ చేయడం. అంటే వీళ్ళ ఏంటంటే ఒక మూర్ఖులు అన్నట్టు. ఆ మూర్ఖులతోటి వాదిస్తే మనం గెలవం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వాళ్ళు మళ్ళీ ఇంక ఎదుటి వాళ్ళ దృష్టిలో పని చేసినట్టు, ఎంతో కష్టపడినట్టు. ఏం కష్టపడినట్టు అండి, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ చేసేసుకొని అలా అలాంటి ఎనర్జీస్లో ఉండే పర్సన్ అనమాట. మూర్ఖులు అన్నమాట మీ పర్సను. అంటే తను ఎవరు చెప్పింది కూడా వినరు. అంటే వాళ్ళకి వినే క్యాపబిలిటీ, కెపాసిటీ, వాళ్ళ తప్పును తప్పని ఒప్పుకునే అంత వాళ్ళు చేసిన తప్పని అందరికీ తెలుసు. ఆ తప్పును ఒప్పుకోరు వాళ్ళు, అంతే. వాళ్ళు మేమే గ్రేట్ అని అనుకుంటారు, కానీ వాళ్ళు గ్రేట్ కాదని అందరికీ తెలుసు. కానీ అలా అంటే వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్. ఇప్పుడు వారు వారి లైఫ్లో ఉన్న ఆ లేడీ కూడా వాళ్ళని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తుంది. ప్రతిదానికి ఈగో స్టేటస్ అనేది చూపిస్తుంది. తన క్యారెక్టర్ కూడా బ్యాడ్, తనకి కూడా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. తను చేసేది తప్పు. తన లైఫ్ తను అంటే తన లైఫ్లో తనకు ఎలాంటి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నావో అవన్నీ కూడా మీ పర్సన్కి నేర్పియడం. అంటే ఇప్పుడు కోడి కదా, కోడి పిల్లలకి గింజలు ఏరుక తినడం ఎలా నేర్పిస్తుందో, ఆ కోడిని చూసి కోడి పిల్లలు అనుసరణ అనుకరణ ఎలా చేస్తాయో, ఇప్పుడు మీ పర్సన్ కూడా అక్కడ ఉన్న ఆ థర్డ్ పార్టీ తన లైఫ్లో ఉన్న మదర్ క్యారెక్టరే లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయిందనుకోండి, వాళ్ళని చూసి మీ పర్సన్ కూడా ఆ దారిలోకి ఎంచుకున్నారు. ఆ ఎంచుకొని ఇది చాలా ప్రాఫిట్ బెనిఫిట్గా ఉంది, కష్టం చేయకుండా. కానీ ఎదుటి వాళ్ళ దృష్టిలో మాత్రం ఎక్కడికో వెళ్ళి వచ్చినట్టుగా, ఎంతో కష్టపడినట్టుగా, చెమట ఓడ్చినట్టుగా షో అప్ చేయడము, మాకింత లేదా అని స్టేటస్ అనేది చూపిస్తారు. కానీ వీళ్ళది ఎవ్వరికి కూడా రూపాయి అనేది పెట్టారు. అంటే వాళ్ళు పెట్టే దగ్గర ఎవరికి పెడతారంటే వాళ్ళతోటి ఇతరులకు ఏదైనా ప్రాఫిట్ ఉండి వాళ్ళని ఎవరైతే చెడ్డ వాళ్ళగానే అనుకుంటున్నారేమో అనేలాగా వాళ్ళకి ప్రాఫిట్ వచ్చే దగ్గరనే వాళ్ళు డబ్బు అనేది ఇన్వెస్ట్ చేస్తారు. అది కూడా చాలా తక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసి ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్ అనేది లాగేస్తారనమాట. నేను ఊరికేనే పెట్టినా వాళ్ళకు ఇన్వె వాళ్ళ పైన ఇన్వెస్ట్ చేసినా మళ్ళీ నాకు ఎంత ప్రాఫిట్ వస్తుందో చూడు అనేలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట మీ పర్సను. ఇదంతా కూడా తన వ్యక్తిత్వం ఎలాంటిది, తను ఎలాంటిది, తను ఎవరి దగ్గర ఉన్నారు, ఇవన్నీ తన గురించి ఎవరేమనుకుంటున్నారు అని మీ పర్సన్ అయితే తనకి తెలిసిపోయింది. తెలిసిపోవడం వల్ల తన లైఫ్ ఇలా కష్టంగా ఒక యుద్ధం చేసే సైనికుడిలాగా తనకు కష్టం చేసి అనేది ఆ థర్డ్ పార్టీకి పెట్టడం, ఆ థర్డ్ పార్టీ ఏమో తనకి ఇష్టమైన వాళ్ళకి తన అంటే మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ వారు నచ్చారు, కానీ వారికి కూడా కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా, వారికి నచ్చిన వారిపైన వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీ మీ ఇద్దరి మధ్యలో మీ పర్సన్కి మీకు ఎలాగైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఇప్పుడు మీ పర్సన్ ఇస్తూ పోతూ ఉన్నారు, తను తీసుకుంటూ ఉన్నదనమాట. అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే తనని ఒక ఫిజికల్ రిలేషన్ పరంగా అంటే మా అంటే మీతోటి మొత్తం డిస్పాచ్ అయిపోయి ఉన్నారు కదా, అంటే వాళ్ళ కంట్రోల్లోనే ఉంటూ ఉన్నారు అనేలాగా ఉన్నారు. కానీ మీ పర్సన్కి కూడా ఇంకా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి, వారికి ఉన్నవి, అది వారికి కూడా తెలుసు. వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళు ఏం చేశారంటే మిమ్మల్ని మీ మధ్యలో ఒక గొడవ అనేది వచ్చే వరకే మీ పర్సన్ పైన చాలా కేర్ అనేది చూపెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే ఇప్పుడు ప్యూర్ ప్రేమ లేదు, తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తూ ఉన్నావు అని అడిగే వాళ్ళు ఎవరు లేరు, తనని క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మొత్తము ఫ్రీ బర్డ్ లాగా అయిపోయిందన్నమాట మీ పర్సన్ లైఫ్. గుడ్డెద్దు చేలో పోయినట్టు అయిపోయింది, ఎటు వెళ్తుందో తెలియదు తన లైఫ్. అలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. మీకు చేసిన దానికి కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ఒక రీయూనియన్ అయితే బాగుండు అనే ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ మీరు యాక్సెప్ట్ చేసే స్థితిలో ఉన్నారా లేరా, నన్ను నమ్ముతారా? ఇంత హార్ట్ బ్రేక్ చేసిన తర్వాత ఎవరు నమ్ముతారండి మిమ్మల్ని? ఎవరు నమ్మరు కదా. అలాంటి ఎనర్జీస్లో అయితే మీరైతే ఉండడం అయితే జరిగిందండి. అలా ఇప్పుడు తనని మిమ్మల్ని ఎలా నమ్మించాలి, ఏం చేస్తే మీరు నమ్ముతారు అనే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇది ఎక్కువగా త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. లెటర్ వైజ్గా కూడా ఎవరి ఏ లెటర్స్ వచ్చాయో చూద్దామండి.
R letter, N letter, Y letter. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. S letter, X letter, D letter. ఈ లెటర్స్ వరకు అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీకు చేసిన దానికైతే బాధపడుతూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఒక వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. మిమ్మల్ని మీ లైఫ్లోకి రావాలంటే తనకి భయం వేస్తుంది. ఎందుకంటే మీరు కరెక్ట్గా ఉన్నారు, తను లేరు. లేకపోవడం వల్ల, మిమ్మల్ని బ్యాడ్గా చేసి చూపెట్టడం వల్ల, మిమ్మల్ని బ్యాడ్గా నెగిటివ్ అనుకునేలా క్రియేట్ చేసి అయితే చూపెట్టారు. ఈ కార్డ్స్ అయితే నేను షఫల్ చేశానండి. వీటిలో నుంచి ఒక కార్డ్ అయితే తీస్తాను. వారు ఏమంటూ ఉన్నారు ఫైనల్గా? బీ థ్యాంక్ఫుల్ అంటూ ఉన్నారండి. ఇదైతే వచ్చేసింది కార్డు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉంది. మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి. పెండిలం గారిని కూడా అడుగుదాము, మీ కోరిక అనేది నెరవేరుతుందా లేదా అనేసి. మీ కోరిక అయితే పాజిటివ్గా ఉండాలండి. మీ కోరిక కూడా నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరిక అయితే నెరవేరాలి. ఏదైనా ఒక కోరిక కోరుకోండి. కలెక్టివ్ వారు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుందా లేదా, వారి కోరిక పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా, వారు కోరుకున్న కోరిక నెరవేరుతుందా లేదా, మీరు ఏం చెప్తారు పెండిలం గారు? యూనివర్స్ వారికి అయితే పాజిటివ్గా రావాలి సమాధానం. వారు చూస్తూ ఉన్నారు మీరు ఇచ్చే సమాధానం కోసం. పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఎస్ దగ్గరే ఆగిందండి. ఎస్ దగ్గర అయితే వచ్చేసింది. మీకు ఎస్ అనే సమాధానం అయితే వచ్చిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. Thirty to forty percentage me reading లాగా ఉంటేనే తీసుకోండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you, bye, see you అండి.